మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు ఆదివారం శివ ముక్కోటి చాలా ముఖ్యమైన రోజు. ఈ రోజు సాయంత్రం బెల్లంతో ఇలా చేస్తే చాలు, బంగారం కొంటూనే ఉంటారు. ప్రతి మనిషి జీవితంలో ఎప్పుడూ ఏదో ఒక సమస్య వేధిస్తూనే ఉంటుంది. ముఖ్యంగా ఆర్థికపరమైన ఇబ్బందులు మనిషిని కుదురుగా ఉండనివ్వవు. ఎంత కష్టపడి సంపాదించినా చేతిలో చిల్లి గవ్వ మిగలకపోవటం, వచ్చిన డబ్బు వచ్చినట్లే ఖర్చయిపోవటం, అప్పుల బాధలు పెరిగిపోవటం వంటి సమస్యలతో సతమతమవుతున్న వారికి జ్యోతిష్య శాస్త్రంలోనూ మన ఆధ్యాత్మిక గ్రంథాలలోనూ ఎన్నో అద్భుతమైన పరిహారాలు సూచింపబడ్డాయి. అందులోనూ ఆదివారం రోజున చేసే పరిహారాలకు ఒక ప్రత్యేకమైన శక్తి ఉంటుంది. ఆదివారం అనేది సూర్యభగవానుడికి అత్యంత ప్రీతికరమైన రోజు. నవగ్రహాలకు అధిపతి అయిన సూర్యుడు మనకు ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదించే ప్రత్యక్ష దైవం. సూర్యుడి అనుగ్రహం ఉంటే మన జాతకంలో ఎన్ని దోషాలు ఉన్నా అవి తొలగిపోతాయి. ముఖ్యంగా ఆదివారం సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి, మన జాతకంలోని రవి దోషాలను పోగొట్టుకోవడానికి కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఆదివారం సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత సాక్షాత్తు లక్ష్మీదేవి మన ఇంటి ముంగిట నిల్చుని ఉంటుందని పెద్దలు చెప్తూ ఉంటారు. ఆ సమయంలో దీపారాధన చేసి భక్తి శ్రద్ధలతో దైవారాధన చేసేవారి ఇల్లు ఎప్పుడూ సిరి సంపదలతో తులతూగుతూ ఉంటుంది. ఆదివారం నాడు మనం చేసే ఏ చిన్న దైవ కార్యమైనా సరే అది మనకు వంద రెట్ల ఫలితాలను ఇస్తుంది. మనకున్న దారిద్ర్యం పోవాలన్నా, మన చేతిలో డబ్బు నిలవాలన్నా, బంగారం కొనే యోగం కలగాలన్నా ఆదివారం రోజున ఈ చిన్న నియమాలు పాటించటం చాలా ముఖ్యం. ముఖ్యంగా సాయంత్రం వేళల్లో ప్రశాంతమైన మనస్సుతో, సంపూర్ణమైన నమ్మకంతో మనం చేసే ఈ క్రియలు మన తలరాతను మారుస్తాయి. ఆదివారం అంటేనే సెలవు రోజు అని అందరూ అనుకుంటూ ఉంటారు. కానీ ఆధ్యాత్మికంగా చూస్తే మన కర్మలను ప్రక్షాళన చేసుకునే పవిత్రమైన రోజు ఇది. ఈ రోజున సాయంత్రం పూట ఇంట్లో గొడవలు లేకుండా ప్రశాంతమైన వాతావరణం ఉంచుకుని దైవనామ స్మరణ చేస్తూ గడిపితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. ఆదివారం సాయంత్రం పూట ముఖ్యంగా ఎరుపు రంగు వస్తువులతో లేదా తీపి పదార్థాలతో చేసే పరిహారాలు చాలా శక్తివంతంగా పనిచేస్తాయి. ముఖ్యంగా రేపు ఆదివారం బెల్లంతో ఇలా చేస్తే మీకు ఇక డబ్బుకు లోటు అనేదే ఉండదు. మరి ఇంతకీ రేపు ఆదివారం బెల్లంతో ఏం చేయాలో తెలుసుకుందాము. అంతకన్నా ముందు ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే రేపు ఆదివారం చాలా ముఖ్యమైన రోజు. ఎందుకంటే రేపు శివ ముక్కోటి. ఇది చాలా ముఖ్యమైన రోజు. ఎందుకంటే ఇది శివుడికి ఇష్టమైన రోజులలో ఒకటి. శివ ముక్కోటి అనేది హిందూ మతంలో ముఖ్యంగా శివుడి ఆరాధనలో అత్యంత పవిత్రమైన రోజుగా పరిగణించబడుతుంది. సాధారణంగా మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రంతో కూడిన రోజున ఈ శివ ముక్కోటి పండుగను జరుపుకుంటూ ఉంటారు. కనుక ఈ రోజున తప్పకుండా శివుణ్ణి ఆరాధించాలి.
ఇక రేపు నీరు బెల్లంతో చేసే పరిహారం వల్ల మీకు ఆర్థికంగానే కాదు, మీకు అన్ని విధాలుగా పనిచేస్తుంది. బెల్లం కేవలం వంటలకు రుచిని ఇవ్వటమే కాకుండా దైవ కార్యాలలో, నైవేద్యాలలో, పరిహార క్రియలలో బెల్లానికి ఉన్న ప్రాముఖ్యత అంతా ఇంత కాదు. ఆయుర్వేద పరంగా చూస్తే బెల్లం ఆరోగ్యానికి ఎంత మంచిదో, జ్యోతిష్య పరంగా చూస్తే మన జాతక దోషాలను నివారించడంలో కూడా అంతే శక్తివంతమైనది. బెల్లం అనేది సూర్య భగవానుడికి మరియు కుజగ్రహానికి సంబంధించిన పదార్థం. జాతకంలో రవి బలం తక్కువగా ఉన్నా లేదా లేదా కుజదోషం ఉన్నా కూడా బెల్లంతో చేసే పరిహారాలు అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. పంచదార కన్నా బెల్లానికి ఎందుకు ఇంత ప్రాముఖ్యత ఇస్తారంటే పంచదార తయారీలో ఎన్నో రసాయనాలు వాడుతూ ఉంటారు. కేవలం బెల్లం సహజ సిద్ధంగా తయారవుతుంది. అందుకే దేవుడికి పెట్టే నైవేద్యంలో పంచదార కన్నా బెల్లాన్ని ఎక్కువగా ఉపయోగిస్తారు. బెల్లం యొక్క తీపి ధనం మన జీవితాల్లో కూడా తీపిని నింపుతుందని, కష్టాలనే చేదును పోగొడుతుందని ఒక నమ్మకం. ఎవరి జాతకంలో అయితే సూర్యుడు బలంగా ఉంటాడో వారికి కీర్తి ప్రతిష్టలు, ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు, సమాజంలో గౌరవము లభిస్తాయి. ఒకవేళ సూర్యుడు బలహీనంగా ఉంటే ఎన్ని తెలివితేటలు ఉన్నా గుర్తింపు రాదు. అటువంటి వారు ఆదివారం రోజున బెల్లంతో పరిహారం చేయటం వల్ల సూర్య అనుగ్రహం పొందుతారు. అలాగే కుజుడు అంటే శక్తికి, ధైర్యానికి, భూమికి, సోదర వర్గానికి కారకుడు. కుజదోషం వల్ల వివాహ ఆలస్యం కావటము, రుణ బాధలు పెరిగిపోవటము, కోర్టు కేసులు, గొడవలు వంటివి జరుగుతూ ఉంటాయి. బెల్లం కుజుడికి కూడా ప్రీతికరమైనది కాబట్టి దీనితో పరిహారం చేయటం వల్ల రుణ విముక్తి కలుగుతుంది. భూ సంబంధిత లాభాలు కలుగుతాయి. తోబుట్టువులతో సఖ్యత పెరుగుతుంది. బెల్లం అనేది లక్ష్మీప్రదమైన వస్తువు. ఎక్కడైతే స్వచ్ఛమైన బెల్లం ఉంటుందో అక్కడ చీమలు ఎలా చేరతాయో అలాగే లక్ష్మీదేవి కూడా ఆకర్షింపబడుతుంది. మీ జీవితంలో ధన ప్రవాహం పెరగాలన్నా, మీరు పట్టిందల్లా బంగారం అవ్వాలన్నా, ముఖ్యంగా బంగారం కొనుగోలు చేసే స్తోమత కలగాలన్నా ఆదివారం సాయంత్రం ఈ విశేషమైన పరిహారాన్ని పాటించండి. ఈ పరిహారం చేయడానికి మీకు కావలసిన వస్తువులు చాలా తక్కువ. కేవలం ఐదు చిన్న బెల్లం ముక్కలు మరియు ఐదు పువ్వులు మాత్రమే అవసరం. ముందుగా ఆదివారం రోజు ఉదయం నుండి శుచిగా ఉండి మాంసాహారానికి దూరంగా ఉండటం మంచిది. సాయంత్రం ఐదు గంటలు దాటిన తర్వాత, అంటే సూర్యాస్తమయం అయిన తర్వాత ఈ పరిహారాన్ని ప్రారంభించాలి. ముందుగా స్నానం చేసి లేదా కాళ్ళు చేతులు కడుక్కొని శుభ్రమైన దుస్తులు ధరించి పూజా గదిలోనికి వెళ్ళండి. మీ ఇష్టదైవం పటాన్ని లేదా విగ్రహాన్ని శుభ్రం చేసుకుని దీపారాధన చేయండి. దీపారాధన లక్ష్మీదేవికి ప్రతీక కాబట్టి రెండు వత్తులు వేసి ఆవు నెయ్యితో లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగించటం శ్రేయస్కరం. దీపం వెలిగించిన తర్వాత ఒక చిన్న ప్లేట్ను తీసుకోండి. అది ఇత్తడిదైనా, రాగిదైనా లేదా స్టీల్ ప్లేట్ అయినా పర్వాలేదు, కానీ శుభ్రంగా ఉండాలి. ఆ ప్లేట్లో మనం సిద్ధం చేసుకున్న ఐదు చిన్న బెల్లం ముక్కలను పెట్టాలి. ఈ బెల్లం ముక్కలు మరీ పెద్దవిగా ఉండవలసిన అవసరం లేదు, చిన్న సైజులో ఉంటే సరిపోతుంది. ఈ ఐదు బెల్లం ముక్కలను దేవుడి ముందు ఉంచిన ప్లేట్లో విడివిడిగా ఒకదానికి ఒకటి అంటుకోకుండా పెట్టండి. ఆ తర్వాత మనం సిద్ధం చేసుకున్న ఐదు పువ్వులను తీసుకోండి. ఈ పువ్వులు ఏవైనా పర్వాలేదు, కానీ ఎరుపు రంగు పువ్వులు అయితే ఇంకా మంచిది.
ఎందుకంటే ఆదివారం ఎరుపు రంగు విశేషమైనది కాబట్టి. మందార పువ్వులు దొరికితే మరీ శ్రేష్టం, లేకపోతే అందుబాటులో ఉన్న ఏ సువాసన గల పువ్వులైనా వాడవచ్చు. ఇప్పుడు అసలైన ప్రక్రియ మొదలవుతుంది. మీ మనసులో ఉన్న కోరికను బలంగా సంకల్పం చెప్పుకోవాలి. నాకు ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలి, నా చేతిలో డబ్బు నిలవాలి, నా కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలి, నేను కోరుకున్న బంగారం లేదా ఆస్తిని కొనుగోలు చేయాలి అని మనసులో గట్టిగా అనుకోండి. సంకల్పం చెప్పుకున్న తర్వాత మొదటి పువ్వుని తీసుకుని మొదటి బెల్లం ముక్క మీద పెట్టండి. పువ్వు పెట్టేటప్పుడు ఓం శ్రీమాత్రే నమః అని కానీ లేదా మీ ఇష్టదైవం పేరును కానీ స్మరించుకోండి. మళ్ళీ మీ సంకల్పాన్ని మనసులో తలుచుకుని రెండవ పువ్వును తీసుకుని రెండవ బెల్లం ముక్క మీద పెట్టండి. అలాగే మూడవ పువ్వు, నాలుగవ పువ్వు, ఐదవ పువ్వు ఒక్కో బెల్లం ముక్క మీద ఒక్కో పువ్వును భక్తితో సమర్పించాలి. ప్రతిసారి పువ్వు పెట్టే ముందు మీ సమస్యను దేవుడికి నివేదించుకుని అది తీరిపోవాలని కోరుకోవటం చాలా ముఖ్యం. ఈ ఐదు బెల్లం ముక్కలు పంచభూతాలకు ప్రతీకగా, పంచేంద్రియాలకు సంకేతకంగా భావించి మనలోని కోరికను ఈ విశ్వంలోనికి పంపిస్తున్నాము అని భావించండి. ఐదు బెల్లం ముక్కల మీద ఐదు పువ్వులు పెట్టిన తర్వాత ఆ ప్లేట్ను అలాగే దేవుడి ముందు ఉంచండి. ఇప్పుడు కళ్ళు మూసుకుని రెండు చేతులు జోడించి మరోసారి మనస్ఫూర్తిగా మీ సంకల్పాన్ని చెప్పుకోండి. హే భగవంతుడా, ఈ చిన్న పరిహారాన్ని మీ పాదాల చెంత ఉంచుతున్నాను. దీని ద్వారా నా దరిద్రాన్ని పోగొట్టు, నా ఇంటిని లక్ష్మీ నిలయంగా మార్చు అని ప్రార్థించండి. ఆ తర్వాత సాంబ్రాణి ధూపం లేదా అగరుబత్తి వెలిగించి ఆ ప్లేటుకు దేవుడికి చూపించండి. ఈ ప్రక్రియ అంతా పూర్తయిపోయిన తర్వాత ఆ ప్లేట్ను అక్కడి నుండి కదపవద్దు. ఆ రాత్రంతా ఆ బెల్లం ముక్కలు, పువ్వులు దేవుడి ముందే ఉంచాలి. దీపారాధన కొండెక్కిన తర్వాత కూడా ఆ ప్లేట్ను అలాగే వదిలివేయండి. మనం సంకల్పం చెప్పుకొని వదిలేసిన ఆ పదార్థాలలోనికి దైవిక శక్తి ప్రవేశిస్తుంది. రాత్రంతా దేవుడి సన్నిధిలో ఉండటం వల్ల ఆ బెల్లం ముక్కలు ప్రసాదంగా మారి ఒక అయస్కాంతంలో పాజిటివ్ ఎనర్జీని, ధన ఆకర్షణ శక్తిని పొందుతాయి. ఈ పరిహారం చేసేటప్పుడు ఎవరూ మిమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా చూసుకోండి. మీ మనసు ఎంత ఏకాగ్రతతో ఉంటే అంత మంచి ఫలితం ఉంటుంది. ఆదివారం సాయంత్రం ఇలా చేసి వదిలేసిన తర్వాత ఆ రాత్రి ప్రశాంతంగా నిద్రపోండి. మరుసటి రోజు అంటే సోమవారం ఉదయాన్నే నిద్రలేచి స్నానాది కార్యక్రమాలు ముగించుకోండి. పూజగదిలోనికి వెళ్ళి దేవుడికి నమస్కారం చేసుకుని నిన్న రాత్రి మనం ఉంచిన ఆ ప్లేట్ను తీసుకోండి. ఆ ప్లేట్లో ఉన్న పువ్వులను తీసి ఏదైనా చెట్టు మొదట్లో వేయండి లేదా పారే నీటిలో కలపండి. ఈ పువ్వులను ఎవ్వరూ తొక్కే ప్రదేశంలో వేయకూడదు. ఇప్పుడు ఆ ప్లేట్లో ఉన్న ఐదు బెల్లం ముక్కలను ఒక కవర్లో లేదా ఒక డబ్బాలో వేసుకుని మీ దగ్గర ఉంచుకోండి. ఇప్పుడు మీరు చేయవలసిన అతి ముఖ్యమైన పని దాన ధర్మం. ఈ ఐదు బెల్లం ముక్కలను మీరు తినకూడదు, మీ ఇంట్లో వాళ్లకు పెట్టకూడదు. వీటిని బయట ఉన్న అభాగ్యులకు లేదా బిచ్చగాళ్లకు దానం చేయాలి. దీనికోసం మీరు మీకు దగ్గరలో ఉన్న ఏదైనా గుడికి వెళ్ళటం చాలా మంచిది.
సాధారణంగా గుడి బయట ఎప్పుడూ ఎవరో ఒకరు యాచకులు ఉంటారు. సోమవారం ఉదయం గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకున్న తర్వాత గుడి బయట ఉన్న ఐదుగురు బిచ్చగాళ్లను లేదా పేదవాళ్లను ఎంచుకోండి. మీ దగ్గర ఉన్న ఐదు బెల్లం ముక్కల్లో ఒక్కొక్కరికి ఒక్కో బెల్లం ముక్కను దానం చేయాలి. అయితే కేవలం బెల్లం మాత్రమే ఇవ్వకూడదు. మన ధర్మశాస్త్రం ప్రకారం ఏదైనా వస్తువును దానం చేసేటప్పుడు దాంతోపాటు దక్షిణ కూడా ఇవ్వాలి. అప్పుడే ఆ ధనానికి సంపూర్ణ ఫలం దక్కుతుంది. కాబట్టి ఒక్కో బెల్లం ముక్కతో పాటు మీ శక్తి కొలది ఒక రూపాయి కానీ, రెండు రూపాయలు కానీ లేదా ఐదు రూపాయల బెల్లను కానీ కలిపి ఇవ్వండి. మీరు ఐదుగురికి దానం చేస్తున్నారు కాబట్టి ఐదు బెల్లం ముక్కలు మరియు ఐదు నాణాలు సిద్ధం చేసుకుని వెళ్ళటం మంచిది. ఒకవేళ గుడి దగ్గర ఐదుగురు లేకపోతే ఎక్కడైనా రోడ్డు పక్కన ఉన్న పేదవారికి అయినా పర్వాలేదు. కానీ ఐదుగురికి పంచటం అనేది నియమం. ఒకవేళ మీకు ఐదుగురు దొరక్కపోతే ఆవుకు తినిపించినా మంచిదే. కానీ మనుషులకు దానం చేయటం వల్ల వారి ఆకలి తీరి వారు ఇచ్చే ఆశీర్వాదం మనకు త్వరగా తగులుతుంది. మనం ఇచ్చేది చిన్న బెల్లం ముక్కే కావచ్చు, కానీ అది స్వీకరించేటప్పుడు వారి ముఖంలో కనిపించే ఆనందం, ఆ తీపిని ఆస్వాదించేటప్పుడు వారు పొందే తృప్తి మనకు శ్రీరామ రక్షగా మారుతుంది. కాబట్టి రేపు ఆదివారం సాయంత్రం ఈ అవకాశాన్ని వదులుకోకండి. కేవలం ఐదు బెల్లం ముక్కలు, ఐదు పువ్వులు, కొద్దిపాటి చిల్లర డబ్బులు, వీటితో మీ భవిష్యత్తును బంగారుమయం చేసుకోండి. దైవం మనకు అన్నీ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. మనం చేయాల్సిందల్లా మన అర్హతను పెంచుకోవటమే. ఆ అర్హతను పెంచుకోవడానికి ఇటువంటి దాన ధర్మాలు, పరిహారాలు ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటాయి. మనం ప్రకృతికి ఏమి ఇస్తామో ప్రకృతి మనకు అదే తిరిగి ఇస్తుంది. తీపిని పంచండి, మీ జీవితంలో తీపిని నింపుకోండి. ఈ పరిహారం చేసేటప్పుడు ఎవరికీ చెప్పవలసిన అవసరం లేదు. గోప్యంగా ఉంచి చేస్తేనే పరిహారాలకు శక్తి ఎక్కువ ఉంటుంది. మీ కుటుంబ సభ్యులకు చెప్పవచ్చు, కానీ బయట వారికి చెప్పకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. భగవంతుడి ఆశీస్సులు మీపై ఎల్లప్పుడూ ఉంటాయి. శుభం కలగాలని మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరాలని, ఆ సూర్య భగవానుడి కృప మీ కుటుంబంపై సదా ఉండాలని మనసారా కోరుకుంటూ ఈ ఆదివారం నుండే ఈ అద్భుతమైన పరిహారాన్ని ప్రారంభించండి. మీ జీవితంలో వచ్చే మార్పును చూసి మీరే ఆశ్చర్యపోతారు. జై శ్రీమన్నారాయణ. రేపు ఆదివారం చాలా శక్తివంతమైన రోజు కాబట్టి ఒక కోడిగుడ్డుతో మీరు రహస్యంగా ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, కష్టాలు కన్నీళ్లు పోతాయి, కోట్లు వచ్చి పడతాయి. క్షణాల్లోనే మీకు ఉన్నటువంటి కష్టాలు, బాధలు, సమస్యలు, దరిద్రాలు అన్నీ కూడా పోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఎందుకు అంటే ఈ కోడిగుడ్డు పరిహారం అనేది చాలా శక్తివంతమైంది. కాబట్టి ఆదివారం రోజున ఒకే ఒక్క కోడిగుడ్డుతో ఇలా చేయండి. ఒక కోడిగుడ్డు మీ యొక్క తలరాతనే మార్చేస్తుంది అని చెప్పుకోవటంలో ఎటువంటి సందేహము లేదు. కోడిగుడ్డు ఆహారంగా తీసుకుంటే మన శరీరానికి ఎంతో శక్తిని ఇస్తుంది. పిల్లలకు కావచ్చు లేదా పెద్దవాళ్లకు కావచ్చు, శరీ శరీరపరంగా ఆరోగ్యపరంగా ఎంతో బలమిస్తుంది కోడిగుడ్డు. మనకు డాక్టర్సే చెప్తారు రోజుకొక గుడ్డు తినమని. ఆరోగ్యపరంగా కోడిగుడ్డుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. పరిహారపరంగా కూడా అంతే శక్తివంతమైనటువంటి రిజల్ట్ను మనకు కొన్ని క్షణాల్లోనే ఇస్తుంది కోడిగుడ్డు.
కోడిగుడ్డు గురించి చెప్పుకోవాల్సి వస్తే చాలా ఉంది. కోడిగుడ్డు పరిహారం the best పరిహారం అని చెప్పుకోవచ్చు. మనం కోడిగుడ్డుతో ఎలాంటి పరిహారం చేసినా మంచి ఫలితం అనేది వస్తుంది. కాబట్టి మీరు కూడా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, అంటే పిల్లల పరంగా దిష్టి తగలవచ్చు, అలాగే పెద్దవాళ్లకు నరదృష్టి ప్రభావం, సంపాదన పరంగా అస్సలు కలిసి రావటం లేదు, ఇంట్లో కూడా ఎప్పుడూ గొడవలు సమస్యలు, అసలు ఇంటి పరంగా కలిసి రావటం లేదు అని చాలా రకాలైనటువంటి బాధలతో సతమతమైపోతూ ఉంటాము. కాబట్టి ఒకే ఒక్క ఐదు రూపాయలు పెట్టి కోడిగుడ్డు కొని తెచ్చుకోండి. మనకు ఒక ఐదు రూపాయలు ఉంటే చాలు, ఈ పరిహారం పూర్తయిపోతుంది. ఈ పరిహారం కనుక చేసుకుంటే దాని ఫలితం చూసి మీరే ఆశ్చర్యపోయి మళ్ళీ మీరే కావాలని ఇంకోసారి పరిహారం చేసుకుంటారు. అంత రిజల్ట్ అనేది వస్తుంది. కాకపోతే ఈ గుడ్డు పరిహారాన్ని కొన్ని నియమాలతో చేసుకున్నట్లయితే మనకు చక్కగా వెంటనే కొన్ని క్షణాల్లోనే ఫలితం అనేది వస్తుంది. మరి ఆ పరిహారం ఏమిటి, ఎలా చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఆదివారం రోజున మనకు ఇంట్లో పిల్లలు అవ్వవచ్చు, పెద్దవాళ్ళు అవ్వవచ్చు, అందరూ కూడా చక్కగా ఇంట్లో ఉంటూ ఉంటారు. కొంతమంది ఇళ్లల్లో ఇంటి యజమానికి పిల్లల పరంగా బాగా దిష్టి దోషం ఉంటుంది. మన ఎదురింటి వాళ్ళు అవ్వవచ్చు, ఇరుగు పొరుగు వాళ్ళు అవ్వవచ్చు, లేదా మన బంధువులైనా అవ్వవచ్చు. మనం ఏదైనా పని చేస్తున్నా, కాస్త ఏదన్నా మంచి బట్టలు కట్టుకుంటున్నా, ఆదివారం కాబట్టి కాస్త ఏదన్నా పిల్లలు ఉన్నారులే అని చెప్పేసి ఇంట్లో మంచిగా వండి పెట్టినా ఎప్పుడు ఎప్పుడూ కూడా మన ఇంటి మీదే కళ్ళు పెట్టుకుని చూస్తూ ఉండి ఆ దిష్టి ఏడుపులు అనేవి ఏడుస్తూ ఉంటారు. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే కళ్ళల్లో నిప్పులు పోసుకుంటూ ఉంటారు. మనం సంతోషంగా ఉండటం వాళ్లకు అస్సలు ఏమాత్రం కూడా ఇష్టం ఉండదు. అంటే కొంతకాలం మంచిగా మాట్లాడుతూనే కొంతమంది అత్తల వల్ల అవ్వవచ్చు, ఆడపడుచుల వల్ల అవ్వవచ్చు, తోడికోడళ్ళ వల్ల అవ్వవచ్చు, అసూయకు గురి అవుతూ ఉంటారు. మనం మన కుటుంబంతో సంతోషంగా ఉంటూ ఉంటే వాళ్లకు ఎక్కడో కాస్త ఒక రకంగా అనిపించి ఎలాగైనా సరే చూడలేక ఏదో ఒక రకమైనటువంటి చాడీలు చెప్పేసి పక్కకు వెళ్ళిపోతూ ఉంటారు. మగవాళ్ళు తెలియకుండా ఆటోమేటిక్గా ఆ మాటలకు కనెక్ట్ అయిపోయి వాళ్ళు వచ్చి వెళ్ళినప్పటి నుంచి ఏదో ఒక గొడవ జరిగిద్ది అన్నమాట. అంటే అప్పుడు దాకా బాగానే ఉంటారు, తర్వాత వాళ్ళు వచ్చి వెళ్తారు, వెళ్ళిన కానుంచి ఏదో ఒకటి గొడవ జరుగుతుంది. అందరి కళ్ళు ఒకేలాగా ఉండవు, కొంతమంది కళ్ళు మంచివి కావు అని పెద్దలు అందుకే చెప్తూ ఉంటారు. మన చుట్టూ ఉండేవారే దిష్టి పెడుతూ ఉంటారు. మనకు ఉండే దిష్టి దోషాలు తీసేసుకోవడానికి ఈ కోడిగుడ్డు పరిహారం అనేది అద్భుతంగా సిద్ధిస్తుంది. అలాగే కొంతమందిని మనం గమనించినట్లయితే సంపాదన పరంగా అస్సలు కలిసిరాదు. ఎంత చేసినా కూడా కనీసం ఇంట్లో కడుపు నిండా పిల్లలకు ఇష్టమైనవి చేసి పెట్టడానికి కూడా ధనం సరిపోదు.
అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అలా చాలా రకాలుగా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. పిల్లలు ఎప్పుడూ కూడా జబ్బు బారిన పడుతూ ఉంటారు. ఎప్పుడు జబ్బులను, దగ్గులను, జ్వరాలను ఇట్లా ఏదో ఒకటి తరచూ సమస్యలు వస్తూ ఉంటూనే ఉంటాయి. పాపం పెద్దవాళ్ళు చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. చేతిలో ఎప్పుడూ కూడా డబ్బు అనేది అందుబాటులో ఉండదు. అందుబాటులో ఉంటే ఎలాగో హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటాము, చేసుకుంటాము. రెక్కల కష్టం మీద బ్రతకాల్సినటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళు ధనం లేక అప్పులు చేయటము మానసికంగా వాళ్లకు ఒక రకమైనటువంటి బాధ పెట్టేసి ఉంటుంది. ఏంటి దేవుడా, మేము ఏం పాపం చేశాము, మాకెందుకు ఎప్పుడూ ఇలాంటి సమస్యలు వస్తూ ఉన్నాయి అని చెప్పేసి బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు చక్కగా ఈ ఆదివారం రోజున అందరూ ఇంట్లో ఉంటారు కాబట్టి కోడిగుడ్డు పరిహారం ఈ నియమాలతో చేసేయండి. మీకు అద్భుతమైనటువంటి ఫలితం అనేది వస్తుంది. రేపు ఆదివారం కాబట్టి మీరు ఉదయమే చేయాల్సిన పని ఏమీ లేదు. మీరు సాయంత్రం సంధ్యా సమయంలోనే పరిహారం చేసుకోవచ్చు. రాత్రి పది నుండి పదకొండు గంటల వరకు చేసుకోవచ్చు. మరి మిడ్ నైట్ అయితే వద్దు, కానీ పది గంటల వరకు అయితే ఖచ్చితంగా మీరు చేసేసుకోవచ్చు. అంటే సండే కాబట్టి కాస్త ఇంట్లో పిల్లలు పెద్దవాళ్ళు ఉదయం పూట కాస్త లేటుగా ఆలస్యంగా లెగుస్తారు కదా, దీనికోసమని హడావడిగా లెగవలసినటువంటి పనిలైతే లేదు. ఇక సాయంత్రం పూట మీరు ఆరు గంటల నుండి ఈ పరిహారాన్ని చేసేసుకోవచ్చు. ఆరు గంటల నుంచి పది గంటల లోపు చేసుకోవాలి. చాలామందికి కూడా పెద్దవాళ్ళకైనా సరే ఆడవాళ్ళకైనా సరే దిష్టి ఉంటుంది. ఇప్పుడు ఇంటి ఆడ మనిషి బాగుంటేనే కదా ఆ ఇల్లు అనేది లక్ష్మీ కళతో ఉంటుంది. అలా కాకుండా ఆడవాళ్ళు అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే ఎప్పుడు ఎప్పుడు తలనొప్పని కాళ్ళు నొప్పని ఇట్లా బాధపడుతూ ఉంటూ ఉంటే ఆ ఇంట్లో కలిసి రాదు. ఆ ఇంట్లో పిల్లలు కానీ మగవాళ్ళు కానీ వాళ్లకు దేని మీద శ్రద్ధ అనేది ఉండదు. సంపాదన మీద దేని మీద ధ్యాస అనేది పెట్టలేరు. కాబట్టి ముందు ఆడ మనిషి కూడా బాగుండాలి, అలాగే మగ మనిషి బాగుండాలి, అందరూ బాగుండాలి. కొంతమందిని చూసి ఇరుగు పొరుగు వాళ్ళు ఎప్పుడూ ఏడుస్తూ ఉంటారు కదా, దానివల్ల మనకు ఎప్పుడూ కూడా అనారోగ్య సమస్యలు, సంపాదన పరంగా ఎదగలేకపోవటము, ఎంత సంపాదించినా కూడా డబ్బు అంతా కూడా నీటిలాగా ఖర్చు అయిపోవటము, ఇలా ఇలా చాలా రకాలుగా జరుగుతూ ఉంటుంది. అవన్నీ కూడా మీరు ఖచ్చితంగా ఒక కోడిగుడ్డుతో తీసి పడేయవచ్చు. ఏమీ లేదు, ఆదివారం రాత్రి స్నానం చేసిన తర్వాత ఈ పరిహారం చేసుకోండి. దీనికి పూజ చేయాలి, నియమాలు పాటించాలి అని రూల్స్ ఏమీ లేవు. మామూలుగా నాన్ వెజ్ తినేసి కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. కాకపోతే కోడిగుడ్డు ఒక్కటి మాత్రం తినవద్దు. మామూలుగా నాన్ వెజ్ ఏదైనా తినేయవచ్చు, కానీ కోడిగుడ్డుతో పరిహారం చేస్తున్నాం కాబట్టి కోడిగుడ్డును మాత్రం తినకండి.
ఇక అలా కోడిగుడ్డు తీసుకొని మీరు ఏం చేస్తారంటే ముందు ఆ కోడిగుడ్డును శుభ్రంగా క్లీన్ చేసేయండి. కోడిగుడ్డుకు పగుళ్ళు కానీ ఇలాంటివేమీ ఉండకూడదు. అది తీసేసుకొని దాని మీద కాటుకతో కానివ్వండి, లేదా బొగ్గుతో కానివ్వండి, లేదా మనకు ఐబ్రో పెన్సిల్స్ ఉంటాయి కదా, ఆ పెన్సిల్తో అయినా సరే కోడిగుడ్డు మీద దిష్టి బొమ్మలుగా గీయండి. అంటే గుండ్రంగా గీసి మధ్యలో రెండు కళ్ళు, ఒక నాలుక ఇక్కడ చూపిస్తున్నట్లుగా వీడియోలో చూపిస్తున్నట్లుగా గీసేసి తర్వాత ఆ గుడ్డును మీరు ఎడమ చేత్తో పట్టుకుని మీ పిల్లలకు మరియు మీ ఇంటి యజమానికి, ఇంట్లో వాళ్ళందరికీ కూడా దిష్టి తీయండి. లాస్ట్లో మీ అంతా మీరు మీకే దిష్టి తీసుకోండి. ఏడు సార్లు సవ్య దిశలో, ఏడు సార్లు అపసవ్య దిశలో తిప్పేస్తే సరిపోతుంది. మీ ఇంటి బయటకు వచ్చి ఇదంతా చేయాలి, ఇంట్లో చేయకూడదు. గుడ్డును ఎడమ చేతితో పట్టుకుని కుడి నుంచి ఎడమకి ఏడుసార్లు, ఎడమ నుంచి కుడికి ఏడుసార్లు తిప్పి దిష్టి తీయాలి. దిష్టి తీసే ముందుగా సంకల్పం చెప్పుకోండి. నా భర్త మారాలి, నా భర్త నేను చెప్పినట్లుగా వినాలి, ఎవరి మాటలు వినకూడదు, నా మీద ప్రేమగా ఉండాలి, మాకు సంపాదన పరంగా బాగా కలిసి రావాలి, మా పిల్లలకు ఎప్పుడూ అనారోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి, జ్వరాలని జలుబులని అవన్నీ కూడా పోవాలి, పిల్లలకు ఆరోగ్యం బాగుండాలి అని చెప్పేసి సంకల్పం చెప్పుకొని దిష్టి తీయండి. ఆ తర్వాత ఆ కోడిగుడ్డును ఎవరూ తొక్కని చోట ఏదన్నా పచ్చని చెట్టు మొదట్లో కానీ లేకపోతే ఇంటికి దూరంగా మీరు ఆ కోడిగుడ్డుని వదిలిపెట్టేసి రండి. ఆ కోడిగుడ్డును విసిరేయొద్దు, విడిచిపెట్టి రండి. అది పగలకూడదు. ఇలా చేయటం వలన మనకు ఏదైతే దోషం పోవాలని మనం చెప్పేసి సంకల్పం చెప్పుకున్నామో ఆ దోషమంతా కూడా, ఆ నెగిటివిటీ అంతా కూడా పూర్తిగా పోతుంది. కోడిగుడ్డు తెలుపు రంగులో ఉంటుంది, లోపల పసుపు రంగులో ఉంటుంది. అలాగే దీని మీద మనం కాటుక నలుపు రంగును ఉపయోగించాము. ఇట్లా ఈ మూడు రంగులు చాలా శక్తివంతమైనవి. అంటే దిష్టి దోషాన్ని తీసివేయడానికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. తెలుపు మనకు మంచి జరిగేలాగా చేయడానికి, పసుపు మనకు బాగా కలిసి రావడానికి, నలుపు మన మీద ఏదన్నా శని ప్రభావాలు కానీ దిష్టి దిష్టి దోషాలు ఇలాంటి చెడు అంతా కూడా లాగేసేయడానికి చాలా శక్తివంతంగా పనిచేస్తాయి. కోడిగుడ్డును మనం సరిగ్గా చూసుకున్నట్లయితే అది కూడా ఒక ప్రాణంతో సమానం. మనం దాన్ని ప్రాసెస్ లాగా చేస్తే అది ఒక ప్రాణిలాగా అవుతుంది. అలాంటి కోడిగుడ్డుతో మనం ఈ పరిహారం చేస్తూ ఉన్నాం కాబట్టి మనకు అద్భుతమైన ఫలితం అనేది వెంటనే వచ్చిద్ది. చాలా శక్తివంతమైనటువంటి రిజల్ట్ అనేది వచ్చిద్ది. గుడ్డుని ఎక్కడైనా విడిచిపెట్టేసి మీరు లోపలికి వచ్చేటప్పుడు శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కోవటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కుదిరితే మీరు స్నానం కూడా చేయండి. ఈ పరి ఈ పరిహారాన్ని స్నానం చేయక ముందైనా చేయొచ్చు, స్నానం చేశాకైనా సరే చేయవచ్చు. కాబట్టి శుభ్రంగా కాళ్ళు మాత్రం కడుక్కోండి. ఈ పరిహారం చేసిన తర్వాత నుంచి మీరు గమనించినట్లయితే మీరు ఏదైతే కోరుకున్నారో అలా మీ భర్త నిదానంగా మారటము, మీరు చెప్పినట్లుగా వినటము, చెప్పుడు మాటలు వినకుండా ఉండటము, మీ మీద మీ పిల్లల మీద భార్య అంటే ప్రేమగా ఉండటము, అలాగే పిల్లలకు ఏదైనా అనారోగ్య సమస్యలు ఉంటే పోయి ఆరోగ్యంగా ఉండటము, ఆడుకోవటము, చదువుకోవటము, ఇట్లాంటి మార్పులన్నీ కూడా చూసి మీరే ఆశ్చర్యపోతారు. చాలా అద్భుతమైనటువంటి ఫలితం అనేది వస్తుంది. ఒక ఐదు రూపాయల కోడిగుడ్డు ఎంతో మంచి రిజల్ట్ను తెచ్చిపెడుతుంది. కాబట్టి చక్కగా ఒక కోడిగుడ్డు తీసేసుకొని ఈ పరిహారం అనేది చేసుకోండి. చక్కటి ఫలితాన్ని పొంది సంతోషంగా జీవించండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.